ఉభయ తెలుగు రాష్ట్రాల్లోని పాడి పశువుల పెంపకందారులందరికీ వెటర్నరీ విజ్ఞానం యూట్యూబ్ ఛానల్ స్వాగతం చెప్తుంది. రైతుల దగ్గర ఉన్నటువంటి దూడలు, లేగ దూడలు తక్కువ ఖర్చుతో త్వరగా పడ్డలు పెయ్యలుగా తయారవ్వాలని అందరూ కోరుకుంటారు. దానికి సంబంధించి నేను ఒక 2-3 సూచనలు ఈ వీడియో ద్వారా మీకు తెలియజేయాలనుకుంటున్నాను. సాధారణంగా చిన్న వయసులోనే దూడలు ఎక్కువగా మరణించడం చాలామందికి తెలుసు. దీనికి కారణం వ్యాధులు సోకడం వల్లనేమో, నట్టల వల్లనేమో అని భావనతో రైతులు ఉంటారు. ఆ చిన్న వయసులో దూడలకు అందించే మేపు పదార్థాల్ని తెలిసి తెలియక ఇష్టం వచ్చినట్టు అందియడం వల్ల కూడా మరణాలు సంభవిస్తాయనే విషయం మీకు తెలుసా? చాలామంది ఈ విషయం చెప్తే ఎవరు నమ్మరు, కానీ ఇది నిజం. కాబట్టి అందించే విషయంలో ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటేనే దూడలు తొందరగా ఎదిగి యుక్త వయస్సుకు వచ్చే అవకాశం ఉంటుంది. అది ఏ విధంగా సాధ్యమవుతుందో ఒక్కసారి మనం తెలుసుకుందాం. చిన్న వయసులో దూడలకు అందించే ఆహారం విషయంలో అత్యంత శ్రద్ధ, జాగ్రత్త తీసుకోవాలి. అందుకోసం దూడల యొక్క పొట్ట ఏ విధంగా ఉంటుంది, దాని పరిమాణం ఏ విధంగా ఉంటుంది, వయసు పెరిగిన కొద్దీ పొట్ట ఏ విధంగా పెరుగుతుంది అనే విషయంలో అవగాహన ఉంటే చాలా ఈజీగా సబ్జెక్ట్ అర్థమవుతుంది. నెమరు వేసే జంతువులు అంటే పశువులు, గొర్రెలు, మేకల్లో పొట్టలో 4 భాగాలు ఉంటాయి. రుమెన్, రెటికులం, ఒమేసం, ఎబోమేసం అని. ఈ పొట్ట కెపాసిటీ దాదాపు 230 లీటర్లు ఉంటుంది పశువుల్లో. ఈ పొట్టలోని 4 భాగాలు పుట్టినప్పుడు ఏ నిష్పత్తిలో ఉంటాయి, ఎదిగిన తర్వాత ఏ నిష్పత్తిలోకి మారతాయి అనే విషయం గురించి మీకు తెలిసి ఉండాలి. రుమెన్ ఉందనుకోండి, పుట్టినప్పుడు 25% ఉంటుంది. అది పెరిగి పెద్దగా అయిన తర్వాత 70% వరకు పెరుగుతుంది. రెటికులం 5% ఉంటుంది, పెరిగినా కానీ 5% ఉంటుంది. ఒమేసం కూడా 10% ఉంటుంది, 10% పెరిగిన తర్వాత ఉంటుంది. ఎబోమేసం అనే మాత్రం 7% మాత్రమే ఉంటుంది పుట్టినప్పుడు, పెరిగిన తర్వాత అది 15%కు పెరుగుతుంది. దీన్ని కనుక మీరు ఒక్కసారి పరిశీలిస్తే రుమెన్ ఎంత తొందరగా 70% చేరి అభివృద్ధి చెందితే అప్పుడు ఆహారం సక్రమంగా జీర్ణమవుతుంది. కాబట్టి దూడలు ఆహారంలో తేడాల వల్ల చనిపోవడం అంటూ జరగదు. కాబట్టి రుమెన్ ఏ విధంగా డెవలప్మెంట్ అవుతుంది అనే విషయాన్ని దృష్టిలో పెట్టుకొని మనం అందించే 3 రకాల ఆహార పదార్థాల్లో శ్రద్ధ తీసుకోవడం చాలా అవసరం. ముందుగా అందించే పాల విషయం ఆలోచిద్దాం. పాలను శరీర బరువులో 10% చొప్పున దూడలకు అందించాలి. ఒక నెల వయసులో లస్సీ కూడా తాగించవచ్చు, లేకపోతే స్కిమ్డ్ మిల్క్ కూడా తాగించడం ప్రారంభించి ఆ పాలను 4 మాసాల వరకు కంటిన్యూ చేయాలి. ఈ విధంగా చేస్తే దూడ తాగే పాల ఖర్చు తగ్గుతుంది, రైతులకు కూడా మిగులుబాటు ఎక్కువ ఉండే అవకాశం ఉంటుంది. 4 మాసాల తర్వాతనే దూడలకు ఈ లస్సీ కానీ స్కిమ్డ్ మిల్క్ కానీ తగ్గించే ప్రయత్నం చేయాలి. రైతు సోదరులందరూ గమనించాల్సింది ఏంటంటే దూడలకు పాలను 4 మాసాల వరకు అందియాలి. లస్సీ లాంటిది అందిస్తే ఖర్చు తగ్గే అవకాశం ఉంటుంది. ఈ వయసులో అందించే పాలు శరీర అభివృద్ధికి పూర్తిగా సరిపోవు కాబట్టి ఘన రూపంలో ఉన్న ఆహారం ఇవ్వడం చాలా అవసరం. ఘన రూపంలో ఇచ్చే ఆహారంలో ముందుగా దానా గురించి మనం మాట్లాడదాం. దానా స్లైడ్లో చూపెట్టిన విధంగా కాఫ్ స్టార్టర్ దానాను తయారు చేసుకోవాలి. దాంట్లో ఏ ఏ పదార్థాలు ఏ నిష్పత్తిలో కలపాలో ఉంది, మీరు ఒక్కసారి చూడండి. ఆ స్లైడ్లో పేర్కొన్నట్టు దానా తయారు చేసుకొని 15 రోజుల నుంచి 20 రోజుల వయసు నుంచే ఈ దానా ఇవ్వడం ప్రారంభించాలి. అది కొద్ది కొద్దిగా అంటే సుమారు ఒక 5 గ్రాముల నుంచి ప్రారంభించి క్రమక్రమంగా 100 గ్రాముల వరకు పెంచుతుండాలి. అంతేగాని ఒకేసారి 100 గ్రాములతో స్టార్ట్ చేయడం వల్ల దూడల్లో మరణాలు సంభవించడం గమనించడం జరిగింది. కాబట్టి దానా పెట్టమన్నారని చెప్పి స్టార్టింగ్ రోజే పెద్ద ఎత్తులో పెట్టకుండా చిన్న పరిమాణంతో స్టార్ట్ చేసి క్రమక్రమంగా పెంచుకుంటూ పోతే పొట్ట త్వరగా పెరిగి దూడ ఆరోగ్యంగా ఉండి త్వరగా పడ్డగా పెయ్యగా మారే అవకాశం ఉంటుందనే విషయం గుర్తుంచుకోవాలి. ఇక మూడవ విషయానికి వస్తే మేపు. మేపును సాధారణంగా 7వ రోజు నుంచే ఇవ్వడం స్టార్ట్ చేయాలి. అది ఏంటి, ఎండిన ముక్కలు చేసిన హెడ్జ్ లూసర్ను కానీ, లూసర్ను కానీ, అలచంద కానీ, పిల్లి పెసర కానీ అటువంటి గ్రాసాల్ని ముక్కల్ని దూడల ముందు ఉంచితే అవి కొరుకుతూ టైంపాస్ చేస్తుంటాయి. ఈ విధంగా చేయడం వల్ల rumen ఫాస్ట్గా అభివృద్ధి అయ్యే అవకాశం ఉంటుంది. అంతేగాని వరిగడ్డి లాంటిది మాత్రం ఇవ్వడం చేయకూడదు. 3 మాసాలు దాటిన తర్వాత పచ్చిగడ్డి చిన్న చిన్న ప్రారంభించాలి. దూడలకు అందించే పాల విషయంలో, దానా విషయంలో, మేపు విషయంలో నేను చెప్పిన శ్రద్ధలు తీసుకుంటే rumen త్వరగా డెవలప్ అయ్యి ఏ ఆహార పదార్థాన్నైనా సులభంగా జీర్ణం చేసుకొని మరణాలు సంభవించకుండా ఉంటాయి. త్వరగా బరువు పెరుగుతాయి, త్వరగా పడ్డలు పెయ్యలుగా రూపొందుతాయి, యుక్త వయసుకు వచ్చి త్వరగా పొర్లే అవకాశం ఉంటుంది. కాబట్టి రైతు సోదరులందరూ ఇప్పుడు చెప్పిన 3 విషయాల ఇంపార్టెన్స్ను గుర్తించి నిత్య జీవితంలో దూడల విషయంలో మీరు ఆచరిస్తారని నేను అనుకుంటున్నాను. అందరికీ ధన్యవాదాలు.